కథ అమ్మణ్ణి ఇంటిలో మంచిమాటలు. రచయిత్రి శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగ మౌనిక. సంచిక.comలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. మా నాయనగారు ప్రతి ఆదివారం నాడు పిల్లలందరినీ మేడ మీద తన గదిలో కూర్చోబెట్టి ఆదివారం పూజ చేయించేవారు. ఆ పూజ దివ్యజ్ఞాన సమాజం వారు వాళ్ళ సంస్థ సభ్యుల కోసం నిర్దేశించిన నిత్య పూజా పద్ధతి. మా నాయన ఆ సంస్థలో సభ్యులు. ఆ సంస్థలో ఎన్నో పదవులు నిర్వహించి ఎంతో సేవ చేసినారు కూడా. ఆ పూజను ఆయన చాలా ఏళ్లు నిర్వహించినారు. ఆ కారణంగా మా నాయనగారి గది నిండా దివ్యజ్ఞాన సమాజంలోని ప్రముఖుల ఫోటోలు, మరికొందరు మహనీయుల ఫోటోలు వేలాడుతుండేవి. Madam Blavatsky, Annie Besant, Jinarajadasa, Sriram, Rukminidevi Arundale వంటి పేర్లు వినబడుతూ ఉండేవి. ఆదివారం పూజలో దేవుడి పటాలు వగైరా ఏమీ ఉండవు. దీపాన్ని వెలిగించి షోడశోపచారాలు దీపానికే సమర్పిస్తారు. దేవతార్చన మంత్రాలే ఉంటాయి పూజలో. అది కులమతాలకు అతీతంగా చేసే పూజ. నాయన స్నేహితులు, ఊళ్ళో ఉన్న ఒకరిద్దరు దివ్యజ్ఞాన సమాజ సభ్యులు వచ్చేవాళ్లు. మేం పిల్లలు సరే సరి. పూజ పొద్దున 8ంటికి మొదలై ఒక అరగంట కల్లా అయిపోయేది. ఆదివారం నాడు కూడా పొద్దున్నే స్నానాలు చేసేసి పూజలో కూర్చోవాలంటే మాకందరికీ ప్రాణాల మీదకు వచ్చినంత బాధ కలిగేది. బలవంతం మాఘ స్నానం మాదిరి ఉండేది. మా అక్క చెల్లెళ్ళు, అన్నాదమ్ముల్లో కొందరు మా నాయన చేత మంచి అనిపించుకోవాలనుకున్న వాళ్ళు ముందు ముందే తయారై మేడపైకి పోయి కూర్చునేవాళ్లు. చాపలు పరచడం, పూజ సామాను తీసుకురావడం వంటి పనుల్లో నాయనకు సాయం చేసేవాళ్లు. వాళ్ళు నాయనకు మస్కా వేస్తున్నారని మేం వెక్కిరించేవాళ్ళం చాటుగా. నేను పూజకు ఆలస్యంగా వస్తానని, అమ్మన్నీ త్వరగా తయారైపోయి పూజకురా, ఇంకా తీరిగ్గా కూర్చున్నావేమే అని మందలించేవారు నాయన. పూజ తర్వాత నాయన చెప్పే మంచి మాటల్లో వాళ్లను, అదే పూజకు శ్రద్ధగా వచ్చే వాళ్ళను నాయన పొగుడుతుంటే మాకు మాత్రం ఒంటికి కారం రాసుకున్నట్టుగా ఉండేది. మేము అలా మెప్పు పొందాలనిపించేది. లోపల విసుక్కుంటూనే పైకు శ్రద్ధను ప్రదర్శించేవాళ్ళం. ఎలాగో అందరం పూజా పద్ధతిని బాగానే నేర్చుకున్నాం. పూజ ఎట్లాగో అరగంటలో పూర్తవుతుంది. కానీ తరువాత మా నాయన వేదాంత ఉపన్యాస ధోరణిలో చెప్పే మంచి మాటలు వినాలంటే మరీ బోర్. కానీ ఆయనకేమో తన పిల్లలందరినీ వయసుతో నిమిత్తం లేకుండా ఇప్పటికిప్పుడు పెద్ద వేదాంతులను, జ్ఞానులను చెయ్యాలని మహా ఉత్సాహంగా ఉండేది. అమ్మ మాత్రం ఈ పూజకు ఎప్పుడూ వచ్చేది కాదు. ఆమె పూర్తి స్థాయి కర్మయోగిని. పనిలోనే పరమార్థాన్ని వెతుక్కుంటుందామె. అయినా పొద్దున పూట అమ్మకు పని తీరదు. ఇల్లాలంటే ఇల్లు పిల్లలను దిద్దుకుని అందరితో మంచిగా ఉండి దాన ధర్మాలు చేస్తూ 10 మందికి వండిపెట్టి తాను తిని ఎప్పుడు పని చేస్తూ చేయిస్తూ ఉండాలని ఆమె పరమ ఉద్దేశ్యం.
ఆమెకు పురవేదన ఎక్కువ. అదేదో తమిళ పదం అనుకుంటా, మా ఇళ్లల్లో వాడేవారు. పనులపైన అమిత శ్రద్ధతో ఎప్పుడూ పనుల గురించి ఆలోచించే వాళ్ళ గురించి ఈ పదం వాడుతారు. పుర్రెలో పుట్టే వేదన కాబట్టి కూడా రావత్తు ఏత్వము లుప్తమై పురవేదన అయ్యుండొచ్చు. ఎప్పుడు జరగాల్సిన, తాను నడుం కట్టి జరిపించాల్సిన పనుల గురించి ప్లానింగ్ ఆ బుర్రలో పాదరసం మాదిరిగా నిరంతరం పరిగెత్తుతూ ఉండేది. నాయనను నేరుగా ఏమీ విమర్శించదు గాని ఎవరైనా వేదాంత ధోరణిలో మాట్లాడితే ఇవన్నీ మెట్ట వేదాంతాలు, ఆత్మ పరమాత్మ అని మాట్లాడినంత మాత్రాన ఏమీ ఉపయోగం లేదు. పని చెయ్యడమే పరమాత్ముని పూజ, మన బాధ్యత సక్రమంగా నిర్వహించడమే నిజమైన పూజ అనేది అమ్మ. ఏదో పెద్దవాళ్ళు చెప్పినారు కాబట్టి కొద్దిసేపు చిన్న పూజ దేవుడికి చేస్తే చాలు అనుకుంటుంది ఆమె. అందరికీ అన్నీ ఏ లోపం లేకుండా అమర్చడమే ఆమె ధ్యేయం. కానీ ఇంట్లో ఆచార వ్యవహారాలు, పూజలు, వ్రతాలు, నోములు, పేరంటాలు అన్నీ సవ్యంగా ఘనంగా జరిపించేది. మా ఇంట్లో ఏకాదశి ఉపవాసాలు, ద్వాదశి పారణల దగ్గర నుంచి చిన్న పండగల నుంచి పెద్ద వాటి దాకా యథావిధిగా పద్ధతిగా జరిపించేది అమ్మ. దానికి పెద్దమ్మ 100% తోడ్పాటునిచ్చేది. అసలు మా ఇంట్లో జరిపే పండగల గురించి మా స్నేహితురాళ్ళైతే విని కూడా ఉండరు. అట్లాంటి అందరికీ తెలియని పండగలను కూడా చేసేవాళ్ళు. అంటే క్యాలెండర్లో రాసిన పండుగలను, రకరకాల మహనీయుల జయంతులను కూడా శ్రద్ధతో జరిపేవారు. అమ్మలు ఇద్దరు కలిసి ఎప్పుడూ రకరకాల ప్రసాదాలు వండేసి వాటిని ఎట్లా ఖర్చు చెయ్యాలా అని చూస్తుండేవారు. ఆ రకంగా మా నోళ్లకు విరామం ఉండేదే కాదు. ఆ విధంగా ఆ తోడికోడలిద్దరూ హైందవ ధర్మాన్ని ఉద్ధరించడమే కాక మా శరీరాలు భారీగా మారడానికి కూడా కారణమయ్యారు. మా ఇంట్లోని ఆడపిల్లలెవరికి అత్తగారిళ్లకు పోయిన తర్వాత గాని ఆకలంటే ఏమో తెలియలేదంటే అతిశయోక్తి కాదు. మగపిల్లలకైతే పై చదువులకు వేరే ఊర్లకెళ్లి హాస్టల్లో ఉన్నప్పుడు మాత్రమే అన్నం విలువ, ఆకలి విలువ తెలిసింది. పెద్దమ్మకు పొద్దునపూట వంట పని ఉంటుంది కనుక ఆమెకు ఆదివారం పూజకు రావడానికి కుదరదు. అయితే ఆమె రామాయణ భారత భాగవతాలతో పాటు వేదాంత గ్రంథాలను తెగ చదివేస్తుంటుంది, పుస్తకాల పురుగు మాదిరిగా. అప్పుడప్పుడు నాయన పెద్దమ్మ ఇంటికి సంబంధించిన విషయాలు, లోక విషయాలు మాట్లాడుకునేటప్పుడు మామూలు మాటల్లో మొదలుపెట్టి వేదాంత ధోరణిలోకి వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళ భాషే మారిపోతుంది. జీవాత్మ, పరమాత్మ, అంతరాత్మ, అన్నమయ కోశము, మనోమయ కోశము, శమము, దమము, తితీక్ష, యమము, నియమము, శ్రద్ధ, సమాధానము, అరిషడ్వర్గాలు, రాగద్వేషాలు, జ్ఞానము అంటూ మేము అంతవరకు వినని ఏవేవో వేదాంత సాంకేతిక పదాలు వాళ్ళ సంభాషణల్లో దొర్లుతుండేవి. మహదానందంగా ఉండేది వాళ్లకు ఆ మాటలు మాట్లాడుకుంటుంటే.
నాకు అవేవి చచ్చినా అర్థమయ్యేవి కావు. కాని ఆశ్చర్యంగా వింటూ ఉండేదాన్ని. అలాంటి సంభాషణలు అమ్మ ఖాతరు చేసేది కాదు. అవన్నీ టైం వేస్ట్ మాటలని ఆమె నిశ్చితాభిప్రాయం. మా తమ్ముళ్ళు ఒకరిద్దరు ఆదివారం పూజ అయిపోగానే నాయన చెప్పే మంచి మాటలు వినాల్సి వస్తుందేమోనన్నట్టుగా ఆ మేరకు ఆట సమయం వృధా కాకుండా వెనక్కి తిరిగి చూడకుండా కిందకి పరిగెత్తేవాళ్ళు. నిజానికి నాకు కూడా అట్లా పరిగెత్తి వెళ్ళిపోవాలనిపించేది. కానీ నా పెద్దరికం, మొహమాటం, నాయనను బాధ పెట్టకూడదనే స్పృహ అడ్డు వచ్చేవి. అప్పుడు మా నాయన నిర్వికారంగా ఒక నవ్వు నవ్వేసేవారు. అందులో ఎన్ని కావాలంటే అన్ని అర్థాలు వెతుక్కోవచ్చు మనకు ఓపిక ఉంటే. అప్పుడే పూజ అయిపోయిందేమిరా అని తమ్ముణ్ణి పెద్దమ్మ అడిగితే, పూజ అయిపోయింది పెద్దమ్మా, నాయన మంచి మాటలు చెప్తున్నారు, అందుకే వచ్చేసినా అని చెప్పినాడు మావాడు. నీకు మాత్రం మంచి మాటలు వద్దా, అంత చేదైనాయా నీకు మంచి మాటలు అని పెద్దమ్మ పకపక నవ్వేది. అమ్మ గుంభనంగా నవ్వుకునేది. ఆ నవ్వులో కూడా వెతుక్కోగలిగిన వాళ్లకు వెతుక్కోగలిగినన్ని అర్థాలు దొరికేవి. చిన్నతనంలో విసుక్కున్నా వయసు పెరిగే కొద్దీ నాయన చెప్పే మంచి మాటల్లో నాకు ఎంతో స్వారస్యం కనిపించేది, ఎంతో వినాలనిపించేది. కొన్ని కథలు, సంఘటనలు జీవితాన్నే మార్చగలిగినవిగా అనిపించేవి. ముఖ్యంగా వేదంలోని, ఉపనిషత్తుల్లోని కథలు చాలా రసవత్తరంగా ఉండేవి. అహింస ప్రథమం పుష్పం, పుష్పమింద్రియ నిగ్రహ, సర్వభూతదయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, శాంతి పుష్పం తపః, పుష్పం జ్ఞాన పుష్పం తథైవ చ అనే శ్లోకము, సహనం సర్వ దుఃఖానాం చింతాశోక విలపనం వంటి అనేక శ్లోకాలకు అద్భుతమైన అర్థాలు సోదాహరణంగా చెప్పేవారు నాయన. వేద భాగమైన భృగువల్లిలోని అన్నం ననింద్యాత్, అన్నం నపరిచ క్షీతాత్ వంటి మంత్రాలు, వాటి అర్థాలు మనసును ఎంతో రంజింపచేసేవి. సత్యం, శౌచం, అస్తేయం, అపరిగ్రహం, దానం వంటి అనేక విషయాల గురించి చెప్పిన కథలు మా జీవితాలను, వ్యక్తిత్వాలను దిద్దుకోవడంలో మాకందరికీ చాలా ఉపయోగపడినాయి. నాయనలో గాని అమ్మలో గాని ఛాందస భావాలు కనిపించేవి కాదు. మా నాయనది జ్ఞానపూర్వక భక్తి. ఆయన కులమత భేదాలు కూడా పెద్దగా పాటించేవారు కాదు. ఆయన తర్వాత రోజుల్లో ఇతర కులాల వాళ్లకు రుద్రం నేర్పించినారు. ఇప్పుడు రుద్రం చెప్పగల పెద్ద బృందం తయారైంది ఆ ఊళ్ళో. నేర్చుకోవడానికి శ్రద్ధ ఒక్కటే ముఖ్యమని ఆయన భావం. నాయన చెప్పే కొన్ని కథలు, సంఘటనలు నా మనసులో నిలిచిపోయినాయి. అందులో అబూబెన్ ఆడమ్ అనే క్రిస్టియన్ భక్తుడి కథ ఒకటి. ఆడమ్ పరమ భక్తుడు, నిత్యం దైవ చింతనతో ఉండేవాడు. కష్టించి పనిచేస్తూ అందరికీ తలలో నాలుకగా ఉంటూ చేతనైన దాన ధర్మాలు చేస్తూ ప్రతి పని దైవం తనకు అప్పగించిన కర్తవ్యంగా శ్రద్ధగా చేసేవాడు.
ఒక రాత్రి అతను ధ్యానంలో ఉన్నప్పుడు ఒక దేవదూత ఒక పుస్తకంలో ఏదో రాస్తూ కనిపించినాడు. ఆయనకు అభివాదాలు తెలిపి ఆ పుస్తకంలో ఏమి రాస్తున్నావని అడిగాడు ఆడం దేవదూతను. దేవుడిని ఇష్టపడుతున్న వాళ్ళ జాబితా తయారు చేస్తున్నానని చెప్పినాడు దేవదూత. అందులో నా పేరేమైనా ఉందా అని అడిగినాడు ఆడం. పేర్లన్నీ చదివినాడు దేవదూత. అందులో ఆడం పేరు లేదు. అయ్యో, నేను చేస్తున్న సాధన సరిపోవడం లేదనుకుని మరింత శ్రద్ధగా ధ్యానంలో మునిగిపోయినాడు ఆడం. మరి కొన్నాళ్ల తర్వాత ఒక రాత్రి మళ్లీ ఆ దేవదూత కనిపించినాడు. మళ్లీ ఏదో రాస్తున్నాడు. ఈసారి ఏమి రాస్తున్నావని అడిగినాడు ఆడం. ఈసారి దేవుడికి ఇష్టమైన వాళ్ళ పేర్ల జాబితా తయారు చేస్తున్నానని చెప్పినాడు దేవదూత. మరి నా పేరేమైనా ఇందులో ఉందా అడిగాడు ఆడం. మొదటి పేరు నీదే చెప్పినాడు దేవదూత ఆనందంగా. సంతోషంతో మరింత కృతజ్ఞతతో దైవ సేవకు అంకితమైనాడు ఆడం. దేవుడిని గంటల కొద్దీ పూజించడం కంటే దైవీ గుణాలను వంట పట్టించుకోవడమే దైవాన్ని చేరుకోవడానికి తేలిక మార్గం అని చెప్పే ఈ కథ మాకందరికీ ఇష్టమైనది. మరో సంఘటన కూడా ఒకటి చాలా విలువైనది చెప్పేవారు మా నాయన. మా బంధువుల్లో మన్యం మునిస్వామయ్య గారని ఒక పెద్ద ఆయన నంద్యాల్లో లాయర్గా ఉండేవారు. ఆయన కూడా ఆ దివ్యజ్ఞాన సమాజంలో సభ్యుడిగా ఉండి ఆ సంస్థలో ఏవో కీలక బాధ్యతలు నిర్వహించినారు. ఆయన ప్రేరణతోనే నాయన దివ్యజ్ఞాన సమాజంలో చేరినారట. దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించి ముందుకు నడిపిన వారిలో ప్రముఖురాలైనటువంటి అనిబిసెంట్ గారు ఒకసారి రాయలసీమ పర్యటనలో భాగంగా నంద్యాలలోని మునిస్వామయ్య గారింట్లో బస చేసినారు. అనిబిసెంట్ను గురువుగా భావించిన మునిస్వామి గారి తల్లి ఆమె పాదాల దగ్గర వినయంగా కూర్చొని తమిళంలో, అమ్మా, నాకేదైనా మంత్రం చెప్పమ్మా, శ్రద్ధగా చేసుకుని తరించిపోతాను అని ప్రాధేయపూర్వకంగా అడిగినారట. దానికి సమాధానంగా అనిబిసెంట్ గారు తల ఒక పక్కగా వంచి నవ్వుతూ ఆమె కళ్ళల్లోకి లోతుగా చూస్తూ, do good, that's the mantra అన్నారట. దాని అర్థం కొడుకు ద్వారా తెలుసుకున్న పెద్దావిడ, అది సరేనమ్మా, నేను అడిగింది మంత్రం అమ్మా, ఏదైనా దేవుడి మంత్రం నా చెవిలో చెప్పు తల్లి అని మరింత వినయంగా అడిగిందట. Do always good, that's the greatest mantra, దీనికన్నా గొప్ప మంత్రం నేనేమీ చెప్పలేను అన్నారట అనిబీసెంట్. అప్పుడు ఆ పెద్దవిడ అర్థం చేసుకున్నారు మంచితనాన్ని మించిన మంత్రం లేదని. ఇలాంటివి విన్నప్పుడు ఒళ్ళు పులకరించిపోయేది. మరో చిత్రమైన కథ చెప్పేవారు నాయన. ఒక ఋషి తను రోజు భోంచేసేటప్పుడు ఒక ఆకు దొన్నెలో కొన్ని నీళ్లు, ఒక చిన్న ఆకులో ఒక సూదిని తను తినే విస్తరి పక్కన పెట్టమనేవారట భార్యతో. ఆవిడ అట్లాగే చేసేదట. కాని దాన్ని దేనికి వాడేవాడు కాదు ఆయన.
అసలు రోజు దాన్ని భోజన సమయంలో ఆయన ఎందుకు పెట్టమంటాడు అన్నది ఆమెకు పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఎప్పుడైనా ఆయన చెప్తారులే అని ఊరుకున్నది ఆవిడ. ఏళ్లు గడిచిపోయినాయి. చివరకు ఋషిగారికి వృద్ధాప్యం వచ్చి చివరి క్షణాల్లో ఉన్నారు. భార్యకు పిల్లలకు చెప్పవలసినవన్నీ చెప్పినారు. అప్పుడు ఆయన భార్య ఆయన పక్కన కూర్చుని, నాకొక సందేహం ఉంది, మీరు తప్పక తీర్చాలి. రోజు భోజన సమయంలో దొన్నెలో నీళ్లు, సూది ఎందుకు పెట్టమనేవారు? దాని అంతరార్థం ఏమిటి అని అడిగిందట. దానికి ఆయన చిన్నగా నవ్వి, అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, చిన్న మెతుకును కూడా నిర్లక్ష్యం చేయరాదు. నీవు వడ్డించే సమయంలో గాని నేను తినేటప్పుడు గాని పొరపాటున మెతుకు కింద పడితే ఎడం చేత్తో అన్నాన్ని ముట్టుకోకూడదు, తింటున్న ఎంగిలి చేతిని నేలపైన పెట్టకూడదు కదా. అందుకే ఆ మెతుకును సూదితో గుచ్చి తీసుకుని దొన్నెలోని నీళ్లలో దాన్ని కడిగి ఆకులో వేసుకోవచ్చని అట్లా పెట్టమన్నాను. కాని ఇన్నేళ్లలో ఒక్కరోజు కూడా నువ్వు ఒక్క అన్నం మెతుకును కూడా కింద పడేలా వడ్డించలేదు. నేను అన్నం తినేటప్పుడు ఒక్క మెతుకును కూడా కింద పడనివ్వలేదు. మనిద్దరం అంత శ్రద్ధగా పనులు చేసినాము. జీవితాన్ని సార్థకం చేసుకున్నాము. ఎల్లప్పుడూ అన్నాన్ని దైవభావంతో చూడాలి అని చెప్పి ప్రాణం విడిచిపెట్టినాడట ఆ ఋషి. అన్నం విలువ చెప్పడానికి ఈ కథ చెప్పేవారు మా నాయన. అప్పటికి మాత్రం ఈసారి నుంచి ఒక్క మెతుకు కూడా కింద పడకుండా తినాలా అని ప్రతిజ్ఞలు చేసుకునేదాన్ని. ఎంత ప్రయత్నించినా ఈనాటికి ఆ మంచి అలవాటు నాకు అలవడనే లేదు. మా నాయనకు కంఠశోషే మిగిలింది. అట్లా మా నాయన చెప్పే మంచి మాటలు వినేసి చాపలన్నీ సర్దేసి అందరం బిలబిల్లాడుతూ కిందకు వచ్చేసేవాళ్ళం. తరువాత అరుగుల మీద కూర్చుని రకరకాల ఆటలు ఆడుకోవడం, పేపరు, వారపత్రికలు, నవలలు చదవడం లాంటి కార్యక్రమాల్లో మునిగిపోయేవాళ్ళం. ఇంతలో పేపర్లు, వారపత్రికలు తెచ్చే సుబ్బారెడ్డి వచ్చి, ఆంధ్రప్రభ వచ్చింది తీసుకోండి అని ఒక్క కేక పెట్టి అరుగు మీద పేపర్లతో పాటు పత్రికను విసిరి వెళ్ళిపోయేవాడు. మా ఊరికి పొద్దెక్కి ఆలస్యంగా వచ్చేవి పేపర్లు, పత్రికలు. బస్సెక్కి ఏ హైదరాబాద్ నుంచో కర్నూలు నుంచో రావాలి కదా. వారపత్రికలు కూడా 1-2 రోజులు ఆలస్యంగా వచ్చేవి. ఆ కేక వినగానే మా అక్క వాళ్ళు నాకు ఫస్ట్ అని ఒకరంటే, నాకు సెకండ్, నాకు థర్డ్ అని మరొకరు ఇంకొకరు ఇట్లా గావు కేకలు పెట్టి ఆ వారపత్రికను రిజర్వ్ చేసుకునేవాళ్ళు. ఇంత హడావిడి ఎందుకంటే ఆ పత్రికల్లో వచ్చే సీరియల్స్ చదవడం కోసం అన్నమాట. శారద ఆనంద్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? లత రాసిన ఉత్తరాన్ని చదివి సురేష్ ఏమంటాడు? అత్తగారింట్లో కమల కష్టాలు ఎప్పటికైనా గట్టెక్కుతాయా అని వారమంతా తర్జన భర్జన పడుతూ ఉంటారు కదా. మరి ఆ మాత్రం ఆతృత ఉండటం సహజమే కదా. పైగా అక్క వాళ్ళ స్నేహితురాళ్ళు కంబైన్ స్టడీస్ పేరుతో కలిసి చదువుకోవడానికి మా ఇంటికి వస్తుంటారు.
మేడ మీద వరండాలో కూర్చుని చదువుకోవడమేమో గాని సీరియల్స్ లో కథల్లో పాత్రల గురించి విశ్లేషించుకోవడమే ఎక్కువ. పాత్ర చిత్రంలో రచయిత చేసిన తప్పులను దుమ్మెత్తిపోస్తుండేవారు. కొన్నిటిని విపరీతంగా మెచ్చుకునేవారు. అది దుఃఖాంత సీరియల్ అయితే కన్నీళ్ల పర్యంతమయ్యేవారు, సుఖాంతమైతే తుల్లి పడుతుండేవారు. ఇక ఆంధ్రప్రభలో వచ్చే ప్రమదావనం శీర్షిక మా అక్క వాళ్లకు అమ్మకు చాలా ఇష్టం. ఆ శీర్షిక పేజీలను కొన్ని ఇష్టమైన సీరియళ్లను కత్తిరించి విడివిడిగా బైండ్ చేయించుకుని పెట్టుకునేవారు. మా నాయన స్నేహితుడు ఒక ఆయన మాత్రం దాన్ని ప్రమాదవనం అని ఎగతాళి చేసేవారు. మాలతీ చందూర్ గారి జవాబులు శీర్షికను గురించి, ఆవిడ చెప్పే కొత్త కొత్త విషయాలను, వంటలను గురించి మా ఇంట్లో బోలెడు చర్చలు జరుగుతుండేవి. జవాబులు శీర్షికలో ఇంటికి సంబంధించిన ప్రశ్న అడిగితే ఇంటర్నేషనల్ లెవెల్లో సమాధానమిచ్చేవారు ఆవిడ. ఒక్కొక్కసారి అడిగిన ప్రశ్నకు ఇచ్చిన జవాబుకు అంతగా సంబంధం ఉండేది కాదు. కానీ ఎంతో విలువైన సమాచారాన్ని అందించి ఏళ్ల తరబడి అందరి అభిమానాన్ని పొందిన శీర్షిక అది. అట్లా ప్రమదావనం శీర్షిక నవ్వుల పువ్వులు పూయిస్తూ ఉండేది మా ఇంట్లో. మా అక్క వాళ్ళు చేసే ఇలాంటి చర్చలన్నీ నాలాంటి వాళ్లకు కథల నవలల మంచి చెడులను ఎట్లా సమీక్షించుకోవాలా అనే యోచనకి ఊపిరిలూదినాయి. పొరపాటున మాలాంటి చిన్నపిల్లల చేతిలో పత్రికలు మొదట పడితే అక్క వాళ్ళొచ్చి మమ్మల్ని బతిమలాడేవారు, రకరకాల వరాలు ఇచ్చేవారు. అమ్మన్నీ నీకేం కావాలంటే అది ఇస్తా అంటూ ఆశ చూపించి పత్రికను పట్టుకెళ్లేవాళ్ళు. అయితే అవన్నీ నిలబెట్టుకుంటారనే భరోసా ఏమీ లేదు. అప్పటికి సీరియల్స్ పైన నాకు అంత పట్టు లేకపోవడంతో పోనీలెమ్మని అక్క వాళ్లకు పత్రికను ఇచ్చేసేదాన్ని. నేను చేసిన ఈ ఉపకారానికి బదులుగా అక్క వాళ్ళ దగ్గర నుంచి ఏమేమి పనులు సాధించుకోవచ్చా అనే ఆలోచనలో పడిపోయేదాన్ని. కథ కంచికి మనం ఇంటికి రచయిత్రి నంద్యాల సుధామణి గారిచే రచించబడి సంచిక.com లో ప్రచురితమైన అమ్మణ్ణి ఇంట్లో మంచి మాటలు అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.